హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ప్రతి రైతుని వేధించే సమస్య ఏంటంటే ఇప్పుడున్న వాతావరణ సిచ్యువేషన్ బట్టి బొబ్బర కుచ్చు అనేది ఎక్కువగా వ్యాపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుని కూడా తీవ్రంగా నష్టపరచడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఉన్న చేను అయితే మాత్రం ములుగు జిల్లా వెంకటాపురం మండలం చొక్కల గ్రామానికి చెందిన రైతు చేనులో మనం ఉండడం జరిగింది. రైతుకు ఆల్మోస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, చేను మొత్తం కూడా ఇటు తిప్పు ఒకసారి, ఇటు మొత్తం చూసుకోవచ్చు, బొబ్బెర అటాక్ కావడం జరిగింది. ఈ రైతుకు మనం ఒక ఛాలెంజ్ తోటి ఒక మందు మనం ఇవ్వడం జరిగింది. ఇది కొట్టండి, మీ చేను అనేది చాలా వరకు రిలీఫ్ ఉండడం జరుగుద్ది, ఖచ్చితంగా ముడత అనేది విడిపోవడం జరుగుద్దని చెప్పేసి ఒక మందు ఇవ్వడం జరిగింది. ఆ రైతుకు ఎట్లా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది, ఎన్నెన్ని రోగాలు పోయినాయి, ఎట్లా దోమ కంట్రోల్ అయిందా, లేకపోతే ఇది కొట్టడం వల్ల వేరే ప్రాబ్లం ఏమైనా వచ్చిందా, ప్రాబ్లం సాల్వ్ అయిందా, దాని గురించి మనం ఎలా ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఈరోజు మనం రైతు ఫీల్డ్కి రావడం జరిగింది. అది ఎట్లా పనిచేసింది అనేది రైతు మాటలో కూడా తెలుసుకుందాం. ఇంకొకటి ఏంటంటే ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఇటువంటి వీడియోలు మెయిన్గా ఏంటంటే మిగతా రైతులకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి మందులు కూడా వాళ్ళు కూడా వాడుకొని వాళ్ళ సమస్య అనేది తగ్గడం జరుగుద్ది. నమస్తే అండి, ఎక్కడ మీది?
మాది ఇక్కడ వెంకటాపురం మండలం చొక్కాల విలేజ్ మాది.
అసలు మీది కొట్టక ముందుకు మీకు ఏ సమస్యలు ఉండే?
మాది ముడుతుండదు, బొబ్బర ముడుతుండదు బాగా. ఇది కొట్టిన తర్వాత 4 రోజులు అవుతుంది, మంచిగా ముడత విడిపోయింది. ఇప్పుడు వచ్చే కొత్త చిగురు కూడా నీట్గా వస్తుంది, పాత ముడత కూడా విడిపోతుంది.
ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి దగ్గరికి రా. ఈ చెట్టుకు ఇది ఇప్పుడైతే వచ్చింది కాదు, ఈ ముడత చూసుకోవచ్చు, ఇదంతా ఒకటే మండ. ఇక్కడికి వెళ్ళి కూడా ఇది ఆల్ అవుట్ కొట్టినాక వచ్చింది. ఇక్కడ మీరు చిగురు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ ఆకుని ఈ ఆకు కొంచెం తేడా వచ్చింది, ఈ ఆకు నుంచి ఈ ఆకు నుంచి ఇంకో తేడా వచ్చింది. వచ్చే చిగురు చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. ఇదనే కాదు, ఇన్ కేస్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇటు కూడా చూసుకున్నట్టయితే ఈ చెట్టు కూడా మొత్తం పూర్తిగా బొబ్బెరు వచ్చిన చెట్టు ఇది చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చే చిగురులు మాత్రం నీట్గా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి, మొత్తం ప్రతి చెట్టు కూడా చూసుకున్నట్టే ప్రతిదీ మా రైతు చేసిన ఫీల్డ్లో ఒక దరిదాపు ఒక 2 ఎకరాలు పెట్టుకున్న రైతులో అందులో 50% అంటే ఒక ఎకరా మోతాదు ఈ వైరస్ సంబంధించినది అటాక్ కావడం జరిగింది. రైతు మన దగ్గరతో మన సలహాలతోటి ఫస్ట్ నుంచి ఫాలో కావడం జరిగింది. కొన్ని కొన్ని మందుల వలన అయితేంది, కొన్ని వాతావరణ ప్రభావం వల్ల అయితే ఏంటి కానీ ఇట్లాంటి వైరస్లు అనేది అటాక్ కావడం జరుగుతుంది. మబ్బు ఉన్నా కానీ, అధిక మొత్తంలో మనం తేమ ఎక్కువ ఉన్నా, యూరియా పర్సంటేజ్ ఎక్కువ ఇచ్చినా కానీ ఇట్లా కావడం జరుగుద్ది. రైతులు కొంతమంది అవగాహన లోపం వల్ల ఇలాంటి మిస్టేక్స్ అనేటివి జరుగుతూ ఉంటుంది. దాన్ని జరిగినప్పుడు ఇట్లాంటివి మనం వాడుకున్నట్టయితే కంపల్సరీ మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడ తీసుకొచ్చారండి?
ఇది మన ఉప్పేడి వీరాపురంలోని శ్రీ లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్లో తీసుకొచ్చామండి.
చూడొచ్చు, ఇది JP agri crop care వాళ్ళదండి. నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది.
JP agri crop care వాళ్ళది ఆల్ అవుట్ అనేదండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఏ చెట్టు లేపినా కానీ దోమ కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దోమ కంట్రోల్ కావడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కానీ, ఎక్కడ చూసినా కానీ దోమ అనేది లేదు, అలాగే పురుగు అనేది లేదు, ఎటువంటిది లేకుండా నల్లగా మంచిగా ఈ ముడత అనేది మెయిన్గా రైతు వేధించిన సమస్య ఇక్కడ ఏంటంటే ముడత మొత్తం ముడుచుకుపోయి ముద్దలు కట్టుకుపోయింది. ప్రతి ఒక్క రైతు కూడా తెలిసిందే, ఇక తెలియని ప్రాబ్లం కాదు. ఇన్ కేస్ మనం వివరించి ముడత గురించి చెప్పనవసరం లేదు. మీకు ఎంతవరకు విడిపోయిందండి ఇప్పుడు ఇది?
దాదాపు అది 60-70% విడిపోయింది. ఇప్పుడు వచ్చేందుకు నీట్గా వస్తుంది, ఇబ్బంది లేదు. ఇంకా ఇంతకుముందంటే ఇది బాగుండేది, ఇప్పుడు వచ్చే మొత్తం వచ్చే కొత్త చిగురు నీట్గా వస్తుంది ముడత లేకుండా.
ఇందులో ఏమైనా కలిపి స్ప్రే చేశారా?
లేదు, సింగిల్ స్ప్రేనే చేసిన.
ఇది వచ్చేసి ఎకరానికి 200 గ్రాములు వాడుకోవాలండి. ఇది ఒక్కటే వచ్చేసి 600 నుంచి 650 రూపాయలు ఇట్లా మార్కెట్లో ఉండడం జరుగుద్ది. ఇది ఎన్ని ట్యాంకులు స్ప్రే చేశారండి మీరు?
నేను 10 ట్యాంకులు చేసిన.
10 ట్యాంకులు చేశారు అండి. ఇది 2 ఎకరాలకు గాను 2 తీసుకొని 10 ట్యాంకులు స్ప్రే చేశారు. అంటే ఇది మనం చెప్పేయడం కూడా జరిగింది. ఇది 12 నుంచి 14 ట్యాంకులు స్ప్రే చేసుకోమని చెప్పాం. రైతు బాగా హెవీగా ఉందనేసి ఇది 10 నుంచి అట్లా కొట్టుకోవడం జరిగింది. నీకెంతవరకు ఇది పనిచేసింది అనుకుంటారు?
మాకు బాగా పనిచేసింది, ఎందుకంటే మంచిగా దాగా చిగురు కూడా మంచిగా వస్తుంది, ఇబ్బంది లేదు.
చూసుకోవచ్చు. ఇక్కడ చిగురు కూడా సాగింది నార్మల్గానైతే సరే, బుట్టాకారం రాకున్నా కానీ ఇక్కడ నుంచి అయితే వస్తుంది కంపల్సరీ. ఆటోమేటిక్గా ఇక్కడ ముడత విడిపోయిందంటే దానికి బ్రాంచెస్ కూడా రావడం జరుగుద్ది. ఎన్ని రోజులు ఇది డెవలప్మెంట్ లేకుండా ఉన్న చెట్టు అండి. ఇక్కడికి వెళ్ళి చూసుకుంటే ఇది 2-3 ఇంచులు సాగడం జరిగింది. ముడత అనేది ఫస్ట్ క్లియర్ కావడం జరుగుతుంది. మీది ఎక్కడండి చేను?
ఇక్కడ పక్కనే.
పక్కనేనా? ఇంతకుముందు ఇది మందు కొట్టక ముందు ఎట్లుండే ఇది?
బాగుండే ముడత.
ముడత అనేది బాగుండే.
ఇప్పుడు కొద్దిగా ఆట పడ్డది, ఇప్పుడు చూడబుద్ధి అవుతుంది.
ఇంతకుముందు మొత్తం ముద్ద లెక్కన ఉండే.
ముద్ద లెక్క ఉండే.
ఇక్కడ చూసుకోవచ్చు, చెట్టు కూడా మొత్తం అర్థమవుతుంది. కింద ఆకులు కనుక చూసుకుంటే మొత్తం ముడుచుకుపోయినట్టు ఉండడం జరిగింది. ఈ పైన ఇగురు అనేది నీట్గా రావడం జరుగుతుంది. ఇప్పుడు రైతులలో గుర్తుపెట్టుకోండి, వచ్చిన ముడత అయితే మాత్రం ఆకులు అయితే మాత్రం క్లియర్ కావండి. కొత్తగా వచ్చే చిగురు మాత్రం కంపల్సరీ నీట్గా రావడం జరుగుద్ది, క్లియర్గా రావడం జరుగుద్ది. దాని తద్వారా మనం దీన్ని మార్చుకుంటూ మళ్ళీ వేరే టెక్నికల్ మళ్ళీ మనం స్ప్రే చేసుకున్నట్టయితే, దీన్ని కంటిన్యూ చేసుకున్నట్టయితే బెటర్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతుకు షేర్ చేయండి. ముఖ్యంగా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. So friends, bye.